Israel Palestine యుద్ధానికి కారణం israel కాదు. సామ్రాజ్యవాద చరిత్రలో రాజకీయ ఆర్థిక కోణంలో పరిశీలిస్తే ఆ యుద్ధాన్ని అమెరికా జయిస్తుంది. It's an instrument, సాధనం. మన ఎక్కువ ఎక్కడుండాలని అంటే అమెరికా దుర్మార్గం మీద, దాని ఫాసిస్టు స్వభావం మీద, యుద్ధోన్మాద తత్వం మీద, సహజ వనరులు దోసుకోవడానికి తపన పడే స్వభావం మీద మన బాణం ఎక్కువ పెట్టాలి. రెండవ అంశం, మనం సంఘీభావం తెలుపుతున్నామని అక్కడి గాజా పరిస్థితి పట్ల బాధను మనం బాధగానే స్వీకరిస్తున్నామని, ఆ మేరకు మనం స్పందిస్తున్నామని అంటే సరిపోదు. ఆ దుర్మార్గపు israel చర్యను సమర్థిస్తున్న మోడీని కూడా ఇందులో ఇరికించాలి. మోడీ గురించి మాట్లాడకుండా ఓ ఫాసిస్టు మోడీ, ఓ ఫాసిస్టు నెతన్యాకు మద్దతు ఇస్తున్నాడు. నా ఇల్లు నాకు కావాలంటే టెర్రరిస్టు, నీ ఇల్లు నాదేనంటే వాడు ప్రజాస్వామికవాది. ఇది ఫాసిస్టుల సిద్ధాంతం. మొదట్లోనే చెప్పారు అరబ్బు కథలలో ఒంటిలాగా ఉందని. వాస్తవంగా అదే. ఇది మనం చదివిన కథలను బట్టి, నేర్చుకున్న పరిజ్ఞానాన్ని బట్టి అరబ్ కథలు పోల్చుకోవడానికి ఒక సారూప్యత ఉంది. కానీ ఒక సామ్రాజ్యవాద చరిత్రలో చూసినప్పుడు దాని దాష్టికాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు అది ఏ ఏ ప్రాంతాల్లో ఎందుకొరకు యుద్ధాలు చేస్తుంది, ఏ యుద్ధంతో అది ఫలితం పొందాలని ఆశిస్తుంది, ఈ క్రమంలో పాలస్తీనా దానికి ఏ విధంగా తోడ్పడుతుంది, ఇది అర్థం కాకపోతే మన బాణం మోడీ మీదకి పోదు, మన బాణం ఒబామా మీదకి పోదు. రెండు దిక్కుల బాణం పోకపోతే మన ఆవేదనే, మనకు మిగిలేది ఆవేదన మాత్రమే మిగులుతుంది, కానీ పరిష్కారానికి అవకాశం ఉండదు. ఎంతసేపు ఓ సంఘటన గురించి స్పందిస్తున్నాం కానీ సంఘటన క్రమాన్ని వీక్షించడం లేదు. సంఘటన క్రమాన్ని వీక్షిస్తే అందులో ఉండే తీవ్రత, అందులో ఉండే దోషము, దానికి కారణమైనటువంటి దుర్మార్గులు మనకు అర్థమైతే స్పష్టంగా నేరుగా టార్గెట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. పాలస్తీనా అయినా అరబ్బులు, యూదులు, ఇస్లాం మతం స్వీకరించినటువంటి ముస్లింలు, ఈ ముగ్గురు కూడా ఆదివాసీ జాతుల వారు, ట్రైబల్. వీటిని సెమెటిక్ రేసెస్ అని అంటారు. వీళ్ళ ముగ్గురికి ఒకరి పట్లే విధేయత, అబ్రహం పట్ల. ఈ ముగ్గురికి జెరూసలమే ముఖ్యమైనటువంటి పవిత్ర స్థలం. కానీ కాలానుక్రమంగా చరిత్ర మారుతున్న క్రమంలో పెట్టుబడిదారీ వ్యవస్థ సామ్రాజ్యవాదంగా ఎదిగిన తర్వాత అది యుద్ధాలను నిర్వహించినటువంటి క్రమాన్ని మనం అర్థం చేసుకుంటే పాలస్తీనా మీద సామ్రాజ్యవాదుల కన్ను ఎందుకు పడ్డది? మొత్తం మూడు ఖండాలకు పాలస్తీనా పక్కకున్న మధ్యధరా సముద్రం కూడలి. యూరోప్ వెళ్ళాలన్నా అక్కంచే వెళ్ళాలి, ఆఫ్రికాకు వెళ్ళాలి అక్కంచెలే వెళ్ళాలి, ఆసియాకు రావాలన్నా అక్కడి నుంచి వెళ్ళాలి. ఒక సముద్ర రవాణా మార్గం మీద పట్టుంటే సామ్రాజ్యవాదానికి గ్రిప్ ఉంటుంది. భౌగోళిక రాజకీయాలలో దానికి ఒక గ్రిప్ ఉంటుంది, పట్టు ఉంటుంది. రెండోది, 1920-30లోనే అమెరికా అధ్యక్షుడు చెప్పాడు, who controls the oil they reign the world.
చమురును ఎవడు ఆధిపత్యం చెలాయిస్తాడో, దాని మీద ఎవనికి ఆధిపత్యం ఉంటుందో వాళ్ళే ఈ ప్రపంచాన్ని పాలిస్తారు. ఆసియా, పశ్చిమాసియాలో, గల్ఫ్ దేశాలన్నింటిలో 1920 నుంచి చమురు వెలుగులోకి వచ్చారు. 30 వచ్చే వరకు చాలా దేశాలలో విస్తృతంగా ఖనిజం ఉన్నదని తేలిపోయింది. అప్పుడే ఇంగ్లాండ్కు, ఫ్రాన్స్కు, అమెరికాకు కన్నుబడ్డది. మొదటి ప్రాధాన్యత భౌగోళిక ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత వనరుల ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత అరబ్బులు, క్రిస్టియన్లు. మతపరంగా చూస్తే ఈ రెండింటి మధ్య సయోధ్య కుదరదు. కనుక పశ్చిమాసియాలో మొత్తం అరబ్ జాతులే ఉన్నాయి. యూదులు ఎప్పుడో వెళ్ళిపోయారు. యూదులు ఎప్పుడు వెళ్ళిపోయారు? రోమ్ సామ్రాజ్యం చివరి దశలో ఉన్నప్పుడు అప్పుడు వచ్చినటువంటి అక్కడి చక్రవర్తి యూదుల పట్ల కక్ష కట్టిండు, విపరీతమైనటువంటి హింసను ప్రయోగించిండు. ఎందుకు హింసను ప్రయోగించిండు? వీళ్ళందరిలాగా కష్టపడి బతికేటోళ్ళు కాదు, అమాయక ప్రజలకు డబ్బులు ఇచ్చి వడ్డీ వసూలు చేసుకొని లాభాలు సంపాదించుకొని గల్లలు ఎగిరేసేటువంటి అవారాగాన్లు అని అప్పుడు ఉన్నటువంటి ఆ రాజుకు అభిప్రాయం కలిగింది. దీంతో యూదుల మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత భావజాల పరంగా వచ్చింది, రాజకీయ పరంగా వచ్చింది. ఈ రెండు అంశాలు యూదులు పలాయనం చిత్తగించడానికి తోడ్పడ్డాయి. అంటే నియర్లీ 3000 4000 మధ్యన, 4000 3000 సంవత్సరాల మధ్యన యూదులు పశ్చిమాసియా ప్రాంతం నుంచి వెళ్ళి యూరోపియన్ దేశాలకు వెళ్ళిపోయారు. అక్కడికి పోయి కూడా ఇదే పని చేస్తే క్రైస్తవులు ఒక పుకారు తీశారు. ఆ పుకారు ఏంటంటే యూదులే క్రీస్తుకు సిలువేశారు, వీళ్ళు మన ఆరాధ్య పురుషునికి హత్య కారణమైనరు, కనుక వీళ్ళు మన వ్యతిరేకులు. ఇది భావజాల పరంగా. రెండోది, నగరాల ఉండి వ్యాపారాలు చేసుకోవడం, వడ్డీలు వసూలు చేసుకోవడం, సంపద కూడబెట్టుకోవడం, పిండారిలాగా పీడించడం అనేటువంటిది కూడా అన్ని దేశాలలో వీళ్ళను అవమానకరంగా చూసేటువంటి పరిస్థితి ఉంది. యూదులు ఫ్రమ్ the beginning ఇజ్రాయెల్లో దేశం ఏర్పాటు చేసేంత వరకు ప్రపంచంలో ఏ జాతి ఏ దేశము వాళ్ళని గౌరవించలేదు. The bad history all their life. ఆరంభం నుంచి చివరి దనక ఒక దోషులుగా, నేరస్తులుగా, వీళ్ళు పూజనీయులు కాదు, వీళ్ళు దోపిడీదారులు, సమాజ వ్యతిరేకులు, ప్రజా వ్యతిరేకులు అనేటువంటి ఒక చరిత్ర ఎస్టాబ్లిష్ అయింది. దీన్ని గమనించినటువంటి ఆస్ట్రో హంగేరీకి సంబంధించినటువంటి ఒక యూదు, ఆయన పేరు థియోడార్ హెర్జల్, బాగా ఆలోచించి 1896లో కరపత్రం వేశాడు. ఆ కరపత్రంలో ఆయన చెప్పింది ఏంటంటే, యెహోవా అబ్రాం కలలేకొచ్చి యూదులకు పాలస్తీనాను ఒక దేశంగా ఏర్పాటు చేస్తావు అని చెప్పాడట. That is the responsibility of the Abram, that is told by Jehovah. కనుక యెహోవా చెప్పిన దాన్ని అబ్రాం ఇప్పటిదనక మనకు రాజ్యం ఏర్పాటు చేయలేదు, కనుక ఇక మనమే మనం ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి అని ఆ థియోడార్ హెర్జల్ అనేటువంటి వాడు ఒక పాంప్లెంట్ వేసి 1897లో బాసెల్లో ఒక పెద్ద యూత్ కాంగ్రెస్ జరిపి మనం ఒక దేశాన్ని that in పాలస్తీనా సాధించుకోవాలి. ఇది ఒక జియనిజం ఎక్స్పాండ్ కావడానికి థియేటర్ ఫిలాసఫీ దోహదపడితే, మొదటి ప్రపంచ యుద్ధం ఆరంభ దశలోనే 14లో ప్రారంభమైంది, 18లో ఎండ్ అయింది. 2 సంవత్సరాల్లోనే జర్మన్, జపాన్, ఇటలీ నాయకత్వం ఓడిపోయే స్థితికి వచ్చింది. ఓడిపోయే స్థితికి వచ్చినప్పుడు ఆనాడు యుద్ధంలో తీవ్రంగా భాగస్వాములు అవుతున్న వాళ్ళు ఫ్రాన్స్, ఇంగ్లాండ్, రష్యా. రష్యాలో 1917లో యుద్ధం ద్వారా అక్కడ మారింది, వ్యవస్థ మారింది. వీళ్ళంతా కూర్చొని రహస్యంగా, బహిరంగ కాదు, రహస్యంగా సైక్స్ పీకోట్ ఇద్దరు, ఒక ఫ్రెంచ్ దౌత్యవేత్త, ఒక ఇంగ్లాండ్ దౌత్యవేత్త, with the consultation of the Soviet Russia, ఈ పాలస్తీనా ప్రాంతంలో, తూర్పు ఆఫ్రికా ప్రాంతంలో ఉన్నటువంటి సామ్రాజ్యం ఖతమైపోయింది, బలహీనపడింది. దీన్ని మనం మ్యాండేటరీగా ఇప్పటే దాన్ని స్వాధీనం చేసుకోవాలి అని వాళ్ళు నిర్ణయం చేసుకొని కొంత ఉత్తరాఫ్రికాకు సంబంధించి, తూర్పు ఆఫ్రికాకు సంబంధించి ఫ్రెంచ్ తీసుకుంది, పశ్చిమ ఆఫ్రికాలో ఉన్నటువంటి భాగం అంతా ఇంగ్లాండ్ తీసుకుంది. దీన్ని స్పైక్స్ పీకోట్ ఒప్పందం అంటారు. అది 1916లో కుదిరింది, 17లో అమల్లోకి వచ్చింది. ఎప్పుడైతే బ్రిటిష్ వారు మ్యాండేటరీగా పాలిస్తుండ్రో, మొదటి ప్రపంచ యుద్ధంలో బాగా ఇన్వాల్వ్ అయి ఉన్నప్పుడు వ్యయభారం తట్టుకోవడం ఒక సమస్యగా మారినప్పుడు సంపన్నవంతులైనటువంటి జ్యూస్ యొక్క సహకారం వాళ్ళకి అవసరమైంది. బాగా డబ్బు సంపాదించుకున్న కోటీశ్వరులు, ఈ కోటీశ్వరుల దగ్గర మనం యుద్ధ సహకారాన్ని పొందాలి, మీరు సహకరించండి అంటే యూదులు తెలివిగా యుద్ధానికి సహకరించి డిమాండ్ పెట్టారు. అయ్యా, మీకు యుద్ధానికి ఆర్థిక సహకారం చేస్తాం, మాకేం అభ్యంతరం లేదు, మాకు ఆ శక్తి ఉంది, మీకు అవసరం ఉంది, కానీ మాకు ఒక రాజ్యాన్ని పాలస్తీనాలో ఏర్పాటు చేయండి. ఈ అభిప్రాయమే బోల్ఫోర్ ప్రకటన 1917లో బ్రిటిష్ హోమ్ సెక్రటరీ, అంటే మన దగ్గర కార్యదర్శి అంటారు, వాళ్ళ హోమ్ సెక్రటరీ బోల్ఫోరు ఈ ప్రకటన చేశాడు. ఎప్పుడైతే ఈ ప్రకటన చేశాడో అరబ్బులలో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. బ్రిటిష్ ప్రభుత్వం ఎన్ని మాయ ఎత్తుగా లేచినా అరబ్బులు బ్రిటన్ను పాలనను విశ్వసించాలి. వాళ్ళు జాతీయ రాజ్యాన్ని ఏర్పాటు చేస్తామన్నారు, జాతీయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామన్నారు, గ్రామ పంచాయతీ నుంచి పంచాయతీరాజ్ ఎన్నికలు నడుపుతామన్నారు, పార్లమెంట్లో మీకు కూడా అవకాశాలు ఇస్తామన్నారు. ఇట్లా ఎన్ని చెప్పినా మేము మీ మాట నమ్మమని 18, 19 ప్రాంతంలోనే అక్కడ యూదులకు అరబ్బులకు మధ్య చిన్న ఘర్షణ జరిగింది. ఎందుకు ఘర్షణ జరిగింది అని అంటే 6%గా ఉన్నటువంటి యూదులు, ఈ స్పైక్స్ ఒప్పందం కాకముందుకు పాలస్తీనాల యూదుల జనాభా 6%, కానీ ఈ ఒప్పందం జరిగిన కాంచెలి తండోపతండాలుగా వచ్చేస్తున్నారు. అది 15, 20, 25% గిట్ట పెరిగిపోతుంది. వాళ్ళ భయం ఏంటంటే అరబ్బుల కంటే యూదులు పెరిగిపోతే మేము సెకండరీ అవుతాం, కనుక వీళ్ళు వలస రావడాన్ని మీరు నియంత్రించండి. వాళ్ళ డిమాండ్ ఒక్కటే, మీరు వలస రావడాన్ని అదుపు చేయండి, నియంత్రించండి. ఆ పని వీళ్ళు చేయలేకపోయారు. మొదటి ప్రపంచ యుద్ధం పూర్తయింది, రెండవ ప్రపంచ యుద్ధం వచ్చింది. రెండవ ప్రపంచ యుద్ధంలో కూడా సామ్రాజ్యవాద దేశాలు ఇవే గెలిచినాయి, అమెరికా, బ్రిటన్, సోవియట్ రష్యా ఈ కూటమే గెలిచింది. ఈ కూటమి గెలిచిన తర్వాత బ్రిటన్ పవరు వీక్ అయింది, అమెరికా పవరు స్ట్రెంత్ అయింది. అది స్ట్రెంత్ అయింది, ఇది వీక్ అయింది. కనుక the power which was entertained by the Britain dragged by America. Britain ఆధిపత్యాన్ని క్రమంగా అమెరికా చేతుల్లోకి తీసుకుంది. డాలర్ తీసుకొచ్చింది, ప్రపంచ కరెన్సీ చేసింది. దాని ఆధిపత్యం కిందనే వరల్డ్ బ్యాంకు, IMF ఏర్పడ్డది. అది కొత్త సిద్ధాంతాన్ని తెచ్చి న్యూ డీల్ తోటి దెబ్బతిన్న సామ్రాజ్యవాద దేశాలు, సంపన్న దేశాలు, పారిశ్రామిక దేశాలు అన్నిటికీ ఆర్థిక సాయం చేయడానికి ముందుకొచ్చింది. ఇవన్నీ ముందుకొచ్చిన క్రమంలో ఈ ప్రాంతం మీద కనబడ్డది. ఈ ప్రాంతంలో నా తైనాతి వాడు ఉండాలి. ఈ తైనాతి ఎవడు ఉంటాడు? బాగా ఆశ పెట్టుకున్నటువంటి వాళ్ళు israel. ఏమాత్రం వాళ్లకు నైతికత లేకపోయినా ఆడ మాకు రాజ్యం ఏర్పడాలని వాళ్ళు కోరుకుంటున్నారు కనుక ఇందులో నేను జొరబడితే నా చేతిలో వీళ్ళుంటారు అనే అభిప్రాయానికి వచ్చి మొట్టమొదటిసారిగా అమెరికా ఇన్ఫ్లుయెన్స్ తోటి 1947 నవంబర్లోనే ఒక తీర్మానం చేశారు. ఆ తీర్మానాన్ని 181 అంటారు. అంటే ఐక్యరాజ్య సమితి వరుస క్రమంలో అది 181 తీర్మానం. ఈ తీర్మానంలో ఏం చెప్పారు? 40% ఉన్నటువంటి ఇజ్రాయిలీలకు 56% భూభాగం, అధిక జనాభా కలిగి ఉన్న అరబ్ పాలస్తీన్లకు కేవలం 43%. రిమైనింగ్ 1% అది జెరూసలం కేటాయించి ఆ జెరూసలం ఐక్యరాజ్య సమితి పరిశీలన కింద అది ఉంటుంది. అది ముగ్గురికి కావలసినటువంటి పవిత్ర స్థలం. ఇది చేశారు. దీన్ని అరబ్ దేశాలు ఒప్పుకోలేదు. 47 నుంచి ఈ ఘర్షణ జరుగుతూనే ఉంది. 48లో బ్రిటన్ వాడిగా నా చేత కాదు ఇక్కడ పాలించడం అని వాడు 48 మే 14 నాడు వెళ్ళిపోయాడు. వాడు ఇట్లా వెళ్ళిపోతానని చెప్పిండు. వీడు ఇమీడియట్గా israel ప్రకటించుకున్నాడు. వానికి వాడే డిక్లేర్ చేసుకున్నాడు. ఐక్యరాజ్య సమితి ప్రకటించవలసిన దేశాన్ని israel యూదులే వాళ్ళు ప్రకటించుకున్నారు. ఇది 5 అరబ్ దేశాలు తీవ్రంగా పాలస్తీనా పక్షాన పోరాటాయి. కానీ అమెరికా అందించిన ఆయుధాల వల్ల, వాని దగ్గర ఉన్న డబ్బు వల్ల, ఎంతో అంతో యుద్ధతంత్రం పరిజ్ఞానం వల్ల అరబ్ దేశాలు ఓడిపోయినాయి. ఈ ఓడిపోయిన తర్వాత నుంచి మొదలు పెడితే అంటే 48 ఇప్పుడు చూస్తే 75 సంవత్సరాల నెత్తురి చరిత్ర పాలస్తీనాది. దాని గాయం 100 సంవత్సరాల గాయం 16 నుంచి. ఈ చరిత్ర క్రమంలో దోషిగా ఉన్నది ఎవలేనంటే అమెరికానే. ప్రతి సంఘటన జరిగినప్పుడు, పాలస్తీనాకు ప్రతి ఇబ్బంది వచ్చినప్పుడు, పాలస్తీనాలో మారణహోమం జరిగినప్పుడు, పాలస్తీనా భూభాగాలు ఆక్రమించినప్పుడు, పాలస్తీనాను ఇబ్బందులు పెడుతున్నప్పుడు ఐక్యరాజ్య సమితిలో చర్చకు రాగానే తీర్మానం పెడతారు. ఆ తీర్మానాన్ని అమెరికా వీటో చేస్తుంది. 41 టైమ్స్ 1947 నుంచి వెళ్ళి నిన్నటి వీటోతోటి 41 సార్లు పాలస్తీనా సమస్య మీద అది వీటో చేసింది. అది మొత్తం వీటో చేసిన సంఘటనలు 80. ఈ 75 సంవత్సరాల్లో 80 సందర్భాల్లో వీటో చేసిన అమెరికా 40 సందర్భాలలో పాలస్తీనాకు సంబంధించి చేయడం అనేది అది పాలస్తీనా పట్ల ఎంత కరడుగట్టిన హృదయంతో ఉంది, israel పట్ల అట్లనే చేసేది అక్కడ నిలబెట్టుకోవాలి, అది అరబ్బులకు ఒక బాగ్గా తయారు చేయాలని అది ప్రయత్నం చేస్తుంది. ఇట్లా 73లో మళ్ళీ యుద్ధం వచ్చింది. 48 యుద్ధం, 67 యుద్ధం, 73 యుద్ధం. అన్ని ఒప్పందాలు చెత్తబుట్టకపోయినాయి, అన్ని తీర్మానాలు చెత్తబుట్టకపోయినాయి. చివరికి ఓస్లా ఒప్పందం వచ్చింది. ఓస్లా ఒప్పందం వచ్చినప్పుడు 47లో ఐక్యరాజ్య సమితి చేసిన తీర్మానం మేరకు 50% ల్యాండ్ ఇజ్రాయెల్కు, 43% ల్యాండు పాలస్తీనాకు, తూర్పు జెరూసలం పాలస్తీనా రాజధానిగా నిర్ణయించడానికి అరాఫత్, యాసర్ అరాఫత్ ఒప్పుకున్నాడు. యాసర్ అరాఫత్ ఒప్పుకున్న దాన్ని అరబ్బులు మొదటి నుంచి ఏమంటారు, ఒక దేశంలో రెండు జాతులు, కానీ ఒకే దేశంలో రెండు భూభాగాలు, రెండు రాజ్యాలు వద్దు. వాళ్ళు ఫ్రమ్ the beginning చెప్తున్నది ఏంటంటే, ఉండండి మీరు మేము కలిసి ఉందాం, కానీ మీకో దేశం మాకో దేశం, ఒక ప్రాంతంలో రెండు దేశాలు మేము అంగీకరించము. అది మొదటి సంధి వస్తున్నట్టు. అరాఫత్ చేసుకున్నది ఏంటంటే ఈ ఘర్షణ ఏంది, హత్యలు ఏంది, మారణం ఏంది, ఎప్పటికేంది. వాడు పాపం అరాఫత్ ప్రపంచం అంతా తిరిగి ఒక ఏకాభిప్రాయాన్ని సాధించాడు. అప్పుడున్న నాన్ అలైన్డ్ మూవ్మెంట్ ఆయనకు మద్దతుగా నిలిచింది. అరాఫత్ ఒక జాతీయవాది. పశ్చిమాసియా దేశాలలో చాలా దేశాలు మతతత్వంతో ఉంటే అరాఫత్ జాతీయవాది, సెక్యులర్. అందుకే ప్రపంచ దేశాలు, ప్రపంచ నాయకత్వం అతన్ని గౌరవించాయి, అతని అభిప్రాయాన్ని మన్నించాయి, అతనికి సహకరించాలనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చారు. ఈ ఓస్లా ఒప్పందాన్ని అక్కడ ఉన్నటువంటి కొంత మిలిటెంట్ గ్రూప్స్ వ్యతిరేకించిన గ్రూప్లో ఇప్పుడున్నటువంటి హామాస్ కూడా ఉంది. ఈ హామాసే కాదు, ఆడ ఇంకా 2-3 గ్రూపులు ఉన్నాయి. ఈ గ్రూపులన్నీ కూడా israel దాష్టికాన్ని, దాని యుద్ధోన్మాదాన్ని, జాత్యాంకాన్ని, దాని జియోనిజాన్ని 4 అంశాలుగా వ్యతిరేకిస్తున్నటువంటి మావోయిస్టులు ఉన్నారు. అక్కడ ప్యూర్ ఇస్లామిక్ రిలీజియన్ పెట్టినటువంటి జిహాదిస్టులు ఉన్నారు. మన జాతి, మన ప్రాంతం, మన నేల మనం ఎలాగైనా సాధించుకోవాలి అనేటువంటి ఒక జాతీయోద్యమ తత్వం కలిగినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఈ 3 గ్రూపులు కలిసి ఉద్యమం జరుపుతున్న క్రమంలో 2007లో నెతన్యా అక్కడ ప్రధానిగా వచ్చాడు. నెతన్యా వచ్చిన కాంచెలు 4 యుద్ధాలు జరిగాయి. 4 సార్లు ఐక్యరాజ్యసమితి తీర్మానం చేసింది. ఏ తీర్మానం వీడు అంగీకరించాడు. ఒకవేళ అంగీకరించాలని అందరంటే అమెరికా వీటో చేస్తుంది. చరిత్ర అంతా ఎక్కడ ఆగుతుంది, దుర్మార్గం అంతా ఎక్కడ జరుగుతుందంటే because of America. మనం అబ్యూజ్ చేయవలసింది, మనం వ్యతిరేకించవలసింది, మనం పోరాడవలసింది అమెరికన్ సామ్రాజ్యవాదం మీద పోరాడాలి. Unless we fight against the imperialism of America, we cannot help the people of the Palestine. Palestine ప్రజలకు మనం ఎంత ఆర్తిని వెళ్ళగక్కినా, ఎంత బాధను వ్యక్తీకరించినా వాళ్ళ యొక్క సమస్యకు పరిష్కారాన్ని మాత్రం మనం చూపలేం. కనుక సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకించి అమెరికా పట్టును ఓడించడానికి రమణమూర్తి గారు వ్యాసం రాశారు. ఇలా మొదటి వ్యాసం వేశారు, చాలా ఫిలసాఫికల్ వ్యాసం అది, చాలా డెప్త్లోకి వెళ్ళి చూడాలి. ఆయన నెగటివ్లో పెట్టాడు, హామాస్ ఏం సాధించింది, ఏం సాధించింది, ఏం సాధించింది అని అంటే బయటి ప్రచారం ఏమొస్తుంది, ఏదో శాంతియుత చర్చల ద్వారా పరిష్కారం చేసుకునే వాతావరణాన్ని హామాస్ చెడగొట్టింది అనేటువంటి ప్రచారం వెస్ట్రన్ మీడియా బాగా చేస్తుంది. కానీ వివిధ దేశాల్లో జాతీయ ఉద్యమాలు, స్వేచ్ఛ కొరకు జరిగే పోరాటాలు ప్రేరణ పొందారు. This is only way to the defeat the enemy. శత్రువును ఓడించడానికి ప్రతిఘటించడమే ఏకైక మార్గము. ఇలా హామస్ ప్రపంచానికి తెలియజేసింది. హామస్ ప్రతిఘటన స్వరాన్ని యావత్ ప్రపంచ యూత్ అంగీకరిస్తుంది. లండన్లో 5 లక్షలు ఏందండి, అమెరికాలో లక్షల కొద్ది ఏంది, ఫ్రాన్స్లో ఏంది, బ్రిటన్లో ఏంది, లక్షలాది మంది బయటకు వచ్చి యుద్ధం ఆపండి, ఇజ్రాయెల్ను వెనకకు నెట్టండి, పాలస్తీనా స్వేచ్ఛను కాపాడండి అనడమే కాదు, 100 బిలియన్లు డాలర్లు ఇమీడియట్గా సైనిక సాయం చేసిండు. నిన్నగాక మొన్న మళ్ళీ బిల్లు పెడితే వాళ్ళ సెనెట్ కొట్టేసింది. ఉక్రెయిన్కు కోట్లాది రూపాయలు ఇచ్చినావు, ఏం చేసినావు? ఇప్పుడు ఇజ్రాయెల్కి ఇచ్చి ఏం చేస్తావు? ప్రాణాలు తీయడమే కదా. నీకు వచ్చిన ప్రయోజనం ఏంది, అమెరికా వచ్చిన ప్రయోజనం ఏంది, జనానికి వచ్చిన ప్రయోజనం ఏందని ఈవెన్ డెమోక్రాట్స్ కూడా ప్రశ్నిస్తున్నారు. బిల్ రిజెక్ట్ అయింది. యుక్రెయిన్కు ఇజ్రాయెల్కు కలిపి $100 బిలియన్ ఇవ్వాల ఆర్థిక సాయం అని పెడితే దాన్ని తిరస్కరించారు. తిరస్కరించి కేవలం 14 బిలియన్లు ఆయన ప్రెసిడెన్షియల్ అమౌంట్ నుంచి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఈ విధంగా ఇవాళ పరిస్థితులు అమెరికా సామ్రాజ్య వ్యతిరేక, మోడీ ఫ్యాసిస్ట్ హిందుత్వ వ్యతిరేక ఐక్య సంఘటనకు ఈ కవులు రచయితలు పూనుకుంటే మనం ప్రపంచాన్ని, దేశాన్ని శాంతియుతంగా కాపాడగలుగుతామని.